కానీ karuna kumar ఒక రైటర్‌గా దేనికి తొణకని వాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం.
అవును,
సో, అక్కడికొచ్చేటప్పటికి అంటే ఆ సినిమా ఎక్స్‌పీరియన్స్ మీకు చాలా నేర్పించుంటది. ఈ లెక్కనైతే మీకు ఇంకొక రకమైన పాఠం అది.
ఖచ్చితంగా ఖచ్చితంగా, అంతే అంతే,
సో, మీలో ఉన్నటువంటి రైటర్‌ను దాన్ని ఇబ్బంది పడ్డాడా బాగా?
బాగా అంటే బాగా బాగా ఇబ్బంది పడ్డాడు.
హ్మ్. ఓకే. మరి దానికంటే చూస్తే ఇది పెద్ద సినిమా.
అవును,
మరి ఇక్కడ మీకు క్రియేటివ్ సైడ్ ఎలాంటి ఇబ్బంది రాలేదంటున్నారంటే అదే.
లేదు అసలే జీరో.
అంటే మీకు ఇక్కడ విలువ దొరికింది, గౌరవం దొరికిందంటారు. మీ రైటర్‌గా మీకు.
అక్కడ గౌరవం దొరకలేదని కాదు, అక్కడ గౌరవం దొరకలేదని కాదు, చాలా one of the finest treatment.
హ్మ్.
అందులో ఎక్కడ గౌరవం దొరకడం గురించి కాదు.
హ్మ్.
విషయం ఏంటంటే చాలా రకాల భయాలు, చాలా రకాల సందేహాలు, చాలామంది దానిపైన పనిచేయడము,
హ్మ్. అంటే స్క్రిప్ట్ సైడ్‌లోనే.
స్క్రిప్ట్ దగ్గరే వస్తుంది ఏదైనా సరే.
హ్మ్.
స్క్రిప్ట్ బాగుంటే అక్కడ స్క్రిప్ట్ దగ్గర అంటే ముందు ఒకటి అనుకున్నాము, అది జైలు డ్రామాగా స్టార్ట్ చేసి జైలు ఇది ప్యారలల్గా స్టార్ట్ అవ్వాలనుకున్నాము.
హ్మ్.
బట్ అందులోకి చాలా ఐటమ్స్, ఇది ఉంటే బాగుండొచ్చు, ఇది ఉంటే బాగుంటుంది, ఇది మరీ డ్రైగా ఉంటుంది.
వచ్చినియి.
ఎందుకంటే ఆ తర్వాత దానికంటే అంటే నేను అనుకున్న సబ్జెక్ట్ లాగా తీసిన సినిమా పెద్ద పెద్ద చాలా పెద్దగా వచ్చింది సినిమా.
ఏదది?
తమిళ్లో వచ్చింది. ఇప్పుడు మీకు వడచెన్నై ఇవన్నీ వచ్చాయి కదా.
అవును. ఓకే. ఆ!
పరుత్తివీరన్ అయితే పరుత్తివీరన్ లాంటి ట్రీట్మెంట్ అనుకున్నాను నేను ఆ సినిమాకి.
పరుత్తి వీరను. హ్మ్. ఓకే. Okay.
So complete de glamour, very raw, రస్టిక్గా ఆ సినిమా చేయాలని అనుకున్నాను. బట్ అది కుదరలేదు.
ఓకే.
సో టెక్నీషియన్స్ ఇప్పుడు నేను ఒకటి అనుకుంటాను, అందరికీ అది ఆమోదయోగ్యంగా.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు అలాగ లేదు. ఇప్పుడు నాకు ఈ టెక్నీషియన్ కావాలంటే ఇతనితోనైతే పనిచేస్తాను, లేకపోతే చేయను.
హ్మ్.
ఇప్పుడు దానివల్ల ఇంకేం లేదు, మనకు నష్టం లేదు.
ఓకే.
అంటే పొద్దున్న లేచి ఇష్టం నేను కాపురం చేయకూడదు అంటాను నేను.
హ్మ్. ఓకే.
ఇష్టం నేను కాపురం చేయడం కన్నా పెళ్లి చేసుకోకుండా ఉండడం బెటర్ కదా.
హ్మ్. <chuckles> అవును. మరి దీనికి 12 డ్రాఫ్ట్ అంటే మీకే సాటిస్ఫై కలగలేదా?
అది సాటిస్ఫాక్షన్ గురించి కాదు సార్, ఇంప్రూవ్మెంట్.
ఇంప్రూవ్‌మెంట్ అదే.
ఇంప్రూవ్మెంట్. ఒక మంచి ఒక సీన్ ఉంది, సీన్ ఇప్పుడు ఇందులో ఇంటర్వెల్ సీక్వెన్స్ ఉంది, అది ఫస్ట్ నేను రాసింది కాదు.
హ్మ్. హ్మ్.
ఇంటర్వెల్ సీక్వెన్స్ ఒకలా రాశాను, దానికి ఒక హై ఇది యాడ్ అవుతుంది కదా అన్నప్పుడు దాన్ని మళ్ళీ మారుస్తాను, అది మారుస్తాను సార్.
మార్చుకున్నారు.
అది Development, Only improvement, Improvement.
డెవలప్‌మెంట్ ఇదంతా కూడా డెవలప్‌మెంటే. okay. Okay.
ఇందులో స్క్రిప్ట్లో కానీ లేకపోతే దే విషయంలో ఎవరి తాలూకా ఎవరు అసలు కనీసం అసలు లేదు.
ఎవరు కూడా వేలు పెట్టలేదు. టోటల్‌గా ఇది కరుణ్ కుమార్‌దే అని.
ఇందులో రెండు ఏంటంటే మా ప్రొడ్యూసర్ గారికి ఫస్ట్ టైం ఉండదు.
హ్మ్.
ఆయన అరేట్ అనే hospital chairman and managing director.
Okay.
So ఆయన ఆ దీంట్లోనే ఆయనకి పాపం టైం సరిపోదు. సో ఆయన వస్తారు, ఏం కావాలి ఏంటి ఏదైనా చూస్తారు, ఎప్పుడైనా వీలైతే షూటింగ్కి వస్తారు, ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు కలిసి వస్తారు, కాసేపు షూటింగ్ చూస్తారు, ఒక టీయో కాఫీ తాగేసి బాయ్ చెప్పి వెళ్ళిపోతారు, అంతే అయిపోయింది.
హ్మ్. ఓకే.
ఇంకా నాకు వేలు పెట్టేది ఇంకెవరు ఉంటారు, హీరో గారు పెట్టాలి.
హ్మ్.
Hero is completely director's actor.
Okay.
ఆయన మేము డే వన్ నుండి ఏవైతే అనుకున్నామో మొత్తం స్క్రిప్ట్ మీద ఏదైతే ఉందో దాన్ని ఆయన ప్రిపేర్ అయ్యి దాన్ని ఎంత ప్రాపర్గా చేయగలను అన్న హోంవర్క్ చేసుకోవడంతోనే ఆయనకి అది అయిపోయింది. ఎప్పుడైనా ఒకటంటే మేము డిస్కషన్ చేసాం, సార్ ఇది ఇలా చేయొచ్చా అలా చేయొచ్చా, ఇలా చేస్తే పర్లేదా, మనకేమైనా ఇబ్బంది ఉంటుందా అంటే అన్నీ పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి ఉంటుందా అని డిస్కస్ చేసి ఒక హెల్దీ డిస్కషన్ అది ఒక 2-3 చోట్లలో జరిగింది.
అవును. అవును. హ్మ్.
అది జరగాలి, ప్రతిసారి జరగాలి. కెమెరామెన్ నేను ఉన్నాము, మా కిషోర్ గారు తంగలాన్ ఇది ఆయన ఇప్పుడు ఈరోజు national wide most wanted DOP.
కిషోర్ కుమార్. హ్మ్. హ్మ్. cinematography. హ్మ్.
But మేమిద్దరం జస్ట్ ఒక అన్నదమ్ములు, మేము ఏదో ఒక 20 ఏళ్ళుగా కలిసి పెరిగినంత దీనిగా ఒక 2 రోజుల్లోనే మేము ఇది అయిపోయాం. ఒకటి మెయిన్ నాకేంటంటే నాకు తమిళ రావడం ఒకటి, మా ఇద్దరి దగ్గర స్వభావం ఒకేలాంటి స్వభావం కాబట్టి తమిళ నేను అది ఏదంతా మళ్ళీ వేరే ఇంటర్వ్యూ చేద్దాం అది <laughs> ఎప్పుడైనా లీజర్గా.
సింక్ అయిపోయారు. హ్మ్. తమిళ్‌లో ఎలా వచ్చు మీకు? ఓకే. అది అంత పెద్ద కథ ఉందా? అంత కథ ఉందా? ఓకే.
అయితే సో తమిళ్ నేను మాట్లాడగలను. ఫస్ట్ ఆయనకి కమ్యూనికేషన్ ఈజీ, ఓకే.
అవును.
రెండోది ఏంటంటే మా ఇద్దరి భావజాలం దాదాపు దగ్గర. He's very well read person, ఆయన కూడాను బాగా చదువుతారు.
ఓకే.
అంటే పెరుమాళ్ మురుగను, జయకాంతను అలాంటి సీరియస్ లిటరేచర్ చదివే ఇది పర్సన్.
వాళ్ళ పర్సన్ అనమాట.
సో బై డిఫాల్ట్ మీకు ఇంకేముంటుంది, ఇది ఉంటుంది.
హ్మ్.
ఆయన పనిచేసింది ఎవరితో, పారంజిత్ లాంటి డైరెక్టర్స్తో ఆయన పనిచేశారు ఇప్పుడు దాకా. ఈ టోన్ చేస్తాను అన్నప్పుడు నాకు ఇంక ఇబ్బంది ఉంటుంది. మేము ఇప్పుడు ఈరోజు నిన్న రాత్రి చివరిసారి మాట్లాడుకున్నాం, మళ్ళీ ఇప్పుడు ఇంకొక అరగంటలో కలుస్తాం.
హ్మ్. కలుస్తారు. హ్మ్.
ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఇంకో హాఫ్ అన్ అవర్. నేను రాత్రి లాస్ట్ మా కాపీ క్యూబ్లో లోడ్ చేస్తున్నప్పుడు మాట్లాడుకున్నాం లాస్ట్.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కలుస్తాం, రేపు కలిసి సినిమా చూస్తాం.
ఓకే. హ్మ్.
అంత అది ఒక జర్నీ ఉంటుంది.
హ్మ్.
ఈ హెల్దీ ఇది ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనకి ఇబ్బంది లేదు.
ఖచ్చితంగా. ఎప్పుడైతే డైరెక్టర్‌కి, డీఓపీకి సింక్ కుదిరితే
డైరెక్టర్కి, డిఓపికి, హీరోకి, ప్రొడ్యూసర్కి వీళ్ళు నలుగురే, అమ్మ నాన్న ఇద్దరు పిల్లలు కలిసి పనిచేసినప్పుడే అది ప్రాపర్ ఫ్యామిలీ అవుతుంది.
హ్మ్. హ్మ్. స్తంభాలు, మూల స్తంభాలు. అవుతది. అదే. సో, ఇప్పుడు ఇది చూస్తే మీరు ఇప్పటిదాకా తీసినట్లు కాకుండా ఈవెన్ వరుణ్ తేజ్ కెరీర్‌లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ ఫిల్మ్ అని కూడా అంటూ ఉన్నారు. సో, ఇది మరి ఎందుకంటే తను కొంచెం రఫ్ ప్యాచ్‌లో దీంట్లో ఉన్నాడు. ఫేజ్‌లో ఉన్నాడు. ఇంతకుముందు అతను తీసినటువంటి సోలో హీరోగా చేసిన సినిమాలు 3, 4 వరుసగా ఫెయిల్యూర్స్ ఉండే తనే. సో, కొంచెం ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పుకున్నారు. అతని మీద ఇంత పెట్టడం అనేది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది వీళ్ళకి మార్కెట్ పరంగానే ఒకటి వినిపిస్తూ ఉంది బయట అంతా కూడా.
సార్ అంటే నేను చెప్పచ్చో చెప్పకూడదో తెలీదు, బట్ నిజం మాట్లాడడంలో తప్పలేదు కాబట్టి పెట్టిన డబ్బులు అయితే వచ్చేసాయి, అయిపోయింది.
ఓకే.
అది ఫస్ట్ థింగ్. వరుణ్ తేజ్కి ముందు
ఇవాళ ఏంటంటే కేవలం థియేట్రికల్‌గానే కాకుండా నాన్ థియేట్రికల్ కూడా చాలా సోర్సెస్ ఉన్నాయి కాబట్టి.
అదొకటి ఉంది, అది సోర్సెస్ ఉన్నాయి. అలాగని చెప్పి నాన్ థియేటర్కి ఏది పడితే అది కొనరు కదా, అలా వచ్చి చూసి కొనుక్కోవాలి.
అవును. యెస్.
అంటే అమెజాన్ లాంటి ఛానల్ ఊరికనే ఒకటినే కొనేది, అటు మామూలుగా అనుకుంటారు కానీ బయట అలా ఏం లేదు, దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. అదే.
సో అది ఒకటి.
హ్మ్. అంటే ఔట్ రైటా? షేరింగా? ఇవి కూడా ఉంటాయిగా?
లేదు, అవుట్ రైట్లే.
ఔట్ రైట్ తీసేసుకున్నారు. ఓహ్! ఔట్ రైట్ తీసుకున్నారంటే మంచి ఇది అన్నట్టే లెక్క కదా! హ్మ్.
ఇది కాకుండా వరుణ్ తేజ్ గారు రఫ్ పేజ్లో ఉన్నారు అని అంటే నేను మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆయన ఏ రోజు ఎవరిని మోసం చేయలేదు, ప్రేక్షకుడిని కానీ నిర్మాతను కానీ దర్శకుడిని కానీ. ఆయన చాలా సిన్సియర్గా ఆయన పనిచేశాడు.
ఎస్.
ఎయిదర్ దర్శకులు చెప్పిన కథను తీయకుండా ఆయన మోసం చేసి ఉండొచ్చు, నిర్మాత ఇలా తీస్తానని చెప్పి అలా తీయకుండా మోసం చేసి ఉండొచ్చు.
అలా తీయకుండా.
అంటే నేను చాలా డిప్లొమాటిక్గా చెప్తున్నాను, అంటే పేర్లో సభా మర్యాద గురించి. అదే జరిగింది ఆ సినిమాలకి.
ఓకే. ఓకే.
కాబట్టి ఆ సినిమాలు సరిగ్గా పెర్ఫామ్ చేయలేదు.
అదే నటుడుగా మాత్రం అతను ఎప్పుడు కూడా అతను
నటుడుగా స్క్రిప్ట్ ఎంచుకునే విషయంలోనో నటుడుగానో మీరు అందులో ఆయన చేసిన ఒక 1% ఎక్కడైనా చూపించండి, ఇతను న్యాయం చేయలేకపోయాడు అని. అది లేదు కదా.
లేదు. అవును.
సో ఆయనకి మంచి స్క్రిప్టు, మంచి డైరెక్టరు, మంచి ప్రొడక్షన్ హౌస్ ఉన్న ప్రతిసారి ఆయన విన్ అవుతూనే వచ్చాడు.
ఓకే.
అది రానప్పుడు అంటే ఏదో నేను ఎవరిని నిందించడం లేదు, అది అలా మోసం జరిగి ఉండొచ్చు తప్ప వరుణ్ తేజ్ అనే ఒక యాక్టరు, ఒక హీరో ఎప్పుడూ మోసం చేయలేదు.
ఓకే.
ఓకే, ఇక్కడ మాకు ఆ స్పేస్ అంతా దొరికింది. 100% ఇదండి. ఈ సినిమాలో ఏమాత్రం ఏదైనా తప్పు రిజల్ట్ వచ్చినా, తేడా రిజల్ట్ వచ్చినా దానికి పూర్తి బాధ్యత నాది తప్ప ఆయనది కాదు.
అవును. అందుకనే కదా డైరెక్టర్ని కెప్టెన్ ఆఫ్ the ship అనేది ఎందుకంటారు, అందుగురించే కదా.
అంతే, ఖచ్చితంగా నా బాధ్యత అది.
అదే అదే.
అంతే, ఆయన ఇదైతే ఏం లేదు. బట్ అతనికి ఏంటి అన్నది ఏది మేము పరిగణలోకి తీసుకోలేదు.
తీసుకోలేదు. ఓకే.
ఈ కథ అతనితో చేస్తున్నాం, దీనికి ఇంత బడ్జెట్ అవుతుంది, are we doing it or not అన్నది ఒక కాల్ తీసుకోవాలి. ఎస్ అన్న తర్వాత ఇంకేం లేదు.
ఓకే.
మధ్యలో బోల్డ్ రూమర్లు వచ్చాయి, అవన్నీ పట్టించుకొని మేము పని చేసుకుంటున్నాం. షూటింగ్ ఆగిపోయిందని అదని, అది ఎందుకు ఆగిపోయింది?
ఆగిపోయిందని వచ్చింది కదా. అవును.
ఆయనకి పెళ్ళి సడన్గా కుదిరింది, పెళ్లి చేసుకున్నారు.
కొంత అవును. కొంత మళ్ళీ ఇవ్వాలి కదా, వాళ్ళ ప్రైవసీ ఇవ్వాలి కదా.
అలా పెళ్ళి పనులు, ప్రైవసీ పక్కన పెట్టండి. పెళ్ళైన నాలుగో రోజుకి ఆయన షూట్కి వచ్చేసారు, అది వేరే విషయం.
షూట్కి వచ్చేసాడు.
ప్రైవసీ అంటే పెళ్ళి చేసుకోవడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదండి, పనులు చేసుకోవాలి, పెళ్లి పనులు ఉంటాయి కదా, పెళ్లి పనులు అనేది ఒకటి ఉంది, దానికి అది.
అవును.
ఈలోగా ఆయన చేసిన అంతకుముందు సినిమాకి సడన్గా ప్యాచ్ వర్క్ పడింది ఒక 3 రోజులు. ఆ నిర్మాతని దర్శకుడిని మనం ఇబ్బంది పెట్టలేం కదా.
ఓకే.
సో ఈ సినిమాలో ఉన్న ఆయనకి ఏది ఈ సినిమాలో ఒక్క ఇది కూడా విగ్ అనేది వాడలేదు, అంతా ఒరిజినల్ హెయిర్.
ఆయన వారి ఒరిజినల్.
మీరు ఏదైతే చూస్తున్నారో సినిమా మొత్తం ఒరిజినల్ హెయిరే.
ఓకే.
సో ఈ ఒరిజినల్ హెయిర్ ఉన్నప్పుడు ఆయన మళ్ళీ మిలిటరీ కటింగ్ చేయించుకున్నారు. జుట్టు నా చేతిలో మీ చేతిలో ఉంటుందా, ఆపరేషన్ వ్యాలంటైన్ గురించి చేసుకుని 3 రోజులు షూట్ చేసి వచ్చారు.
ఆపరేషన్ వ్యాలంటైన్ కోసమేగా.
మళ్ళీ జుట్టు పెరగడానికి టైం పట్టింది, ఇంతే.
ఓకే. సో అంటే ఆ రకంగా చూసుకున్నా కానీ ప్రొడ్యూసర్స్ హీరో అనుకోవాలా, అంతే కదా.
అది విగ్గుతో వెళ్దామా? 100% అండి. అదే నేను చెప్తున్నాను, అది చెప్పకపోతే తప్పు అవుతుంది. అది ఎందుకు మాట్లాడరు ఎవరు అనేది నాకు అర్థం కావట్లేదు.
తన రెస్పాన్సిబిలిటీ ఏంటో తనకు బాగా తెలిసిన వ్యక్తి.
100% ఆయన పెళ్ళైన నాలుగో రోజు వచ్చేసారు, అంతే. ఆయన పర్మిషన్ అడిగి యూనిట్ అంటే ప్రొడ్యూసర్ని నన్ను పర్మిషన్ అడిగి, సార్ నేను ఒక 5 days బయటకు వెళ్ళాలి అని అడిగి వెళ్ళే మనిషి.
ఓకే.
అంత అంటే ఆయనకి ఎంత సినిమా ఫ్యామిలీ నుండి వచ్చారు సార్, మెగా ఫ్యామిలీ నుండి వచ్చారు. ఆయన చిన్నప్పటి నుండి చిరంజీవి గారిని, నాగబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అందరినీ చూసి డిసిప్లిన్గా వచ్చిన వ్యక్తి.
చూస్తూ అవును.
సో మనం ఒక 5 రోజులు లేకపోతే యూనిట్లో ఉన్న కాంబినేషన్స్ కానీ లేకపోతే జరుగుతున్న పనుల్లో కానీ ఏం డిలే అవుతుందో, ఏం ప్రాబ్లం వస్తుందో, అదంతా ప్రాబ్లం లేదా, can we manage అని కనుక్కున్న తర్వాత ఆయన ఎప్పుడైనా వెళ్ళారు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే, ఏది పెళ్లి టైంలో, లేకపోతే అది కూడా లేదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అంతే తప్ప ఇక ఆయన అసలు మీరన్నట్టు అంటే సరెండర్ అయిపోతాడు.
ఇంకేమీ లేదు. అందుకని మేము ఎప్పుడు స్పందించలేదు.
ఆల్‌మోస్ట్ సరెండర్ అయిపోతాడు మీకు.
సరే, మేము ఎప్పుడు స్పందించలేదు. అందుకని అది అయిపోయింది ఇది అయిపోయింది అంటే ఏమైపోయింది, సినిమా వస్తే మేము ఇదంతా నడుస్తున్నప్పుడు మేము టీజర్ వదిలాం, అక్కడితో అయిపోయాను నన్ను, అంతే కదా,
అదేలే. హ్మ్. అవును. హ్మ్. అదే. <chuckles> సమాధానం అదే కదా!
అంతే కదా. పనితో సమాధానం చెప్పాలి. మనం ఊరికి కూర్చొని అది కాదని నేను ఎందుకు చెప్తూ ఉంటాం, దానివల్ల ఏం లాభం ఉంది, పనే లేదు, అంతే.
ఆ! అదే. అదే. పని కట్టుకొని చెప్పాల్సిన పని లేదు. మన చేతలతో చూపించొచ్చు అనేది చూపించారు.
ఇప్పుడు అది నడుస్తూ ఉండింది, అయిపోయిందంటే అదంటే అదంటే అన్నప్పుడు వచ్చిన తర్వాత టీజర్ చూడగానే ఏంటిది ఇంత బ్రహ్మాండంగా ఉంది, ఇంత స్కేల్లో కనిపిస్తుంది, ఎంత లావిష్గా ఉంది, ఈ చిన్న దీంట్లోనే ఇంత ఇది ఉందని.
హ్మ్. హ్మ్. లావిష్‌గా ఉంది అసలు.
ట్రైలర్ వచ్చిన తర్వాత ఇంకెవరు మాట్లాడడం కూడా మానేశారు దాని గురించి.
హ్మ్.
ఓకే, వాళ్ళు సినిమా ఏదనుకున్నారో అదే తీశారు అనేది అయిపోయింది.
అవును. హ్మ్. కొన్ని కొన్ని డైలాగ్స్ ఈవెన్ ట్రైలర్‌లో ఉన్నయే కొంచెం మన వెంటాడే ఉన్నాయి. వ్యసనంలో పతనం ఉంటుంది. వేలు తీసుకుని వదిలేయటానికి నేను ద్రోణాచార్యుని కాదు, వాసుని matka కింగ్‌ని అని ఇట్లాంటిది.
వచ్చారని కాదు, అవును,
ఇంకొకటి ఉందండి అది.
నాకు ఇక్కడ ఎక్కడ ఎక్కడ కంట్రోల్ ఉంది కాబట్టి ఎక్కడ దాకా రాగలిగాను.
అదే. ఈ డైలాగ్స్ అంటే మీలో మంచి రైటర్ ఉన్నాడని అందరికీ తెలుసు. సో, ఈ డైలాగ్స్ కూడా చాలా అంటే స్ట్రైకింగ్‌గా అనిపిస్తూ ఉన్నాయి. చాలా కొన్ని చోట్ల ఆ ఫిలాసఫీ కనిపిస్తుంది. Hero characterisation philosophy. So, అతను ఏంటి అనేది చెప్తున్నారు.
దానికి ఫస్ట్ ఇగ్నిషన్ లాగా ఫస్ట్ దీంట్లో ఒక టీజర్లో డైలాగ్ చెప్పించాం.
హ్మ్.
ఈ దేశంలో చలామణి అయ్యే ప్రతి రూపాయలో 90 పైసలు ఒక్కడే సంపాదిస్తాడు, మిగతా 10 పైసల గురించి 99 మంది కొట్టుకుంటారు నాలాంటి వాళ్ళు.
10 మంది దాన్ని కొట్టుకుంటారు. హ్మ్.
నువ్వు ఆ 90 పైసలు సంపాదించే ఒక్కడివి, 99 మందిలో ఒక్కడిగా మిగిలిపోకు, నీకు ఆ దమ్ముంది అనేది Teaser dialogue.
అదే. హ్మ్.
అది
సో, అదే ఇందులో క్యారెక్టరైజేషన్.
అదే క్యారెక్టరైజేషన్ అంతే.
వాసు క్యారెక్టరైజేషన్. సో, అందులో మీ సినిమాలో చూస్తే హీరోయిన్స్ కూడా చాలా ప్రామినెన్స్ కనిపిస్తూ ఉంటుంది. సో, ఇందులో ఇద్దరు ఉన్నారు, Meenakshi Chaudhary and Nora Fatehi. So, Meenakshi Chaudhary ఈ మధ్య చూస్తే లక్కీ భాస్కర్‌లో చూస్తే అందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు ఆమె పర్ఫార్మెన్స్‌కి. అందులో సుమతి క్యారెక్టర్. సో, ఇది కూడా అమ్మాయికి మాకు మంచి పేరు తెచ్చేదా వచ్చా? కాబట్టి ప్రామినెన్స్ ఉంటుందా కథలో మంచిగా?
ప్రామినెన్స్ నేను ఎప్పుడు సార్ నా సినిమాల్లో ఎప్పుడు
హ్మ్.
ఫిమేల్ క్యారెక్టర్స్ని స్ట్రాంగ్గా లేకపోతే రాయలేను.
అదే. అంటే మామూలుగా రెగ్యులర్ సినిమాలు చాలా సినిమాల్లో, కమర్షియల్ సినిమాల్లో ఉండే హీరోయిన్ లాగా ఉండరు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా ఉండదు,
హ్మ్. ఎందుకంటే మీలోని రచయిత అసలు ముందర ఒప్పుకోడు నేను అనుకోవటం మీకున్న.
లేదు, చేయలేము.
హ్మ్.
ఈ సినిమాలో ఉండే అన్ని స్త్రీ పాత్రలు ఉదాత్తమైన పాత్రలే.
హ్మ్. ఆ అమ్మాయి క్లబ్ డాన్సరేనా?
ఉదాత్తమైన పాత్రలు అంటే ఎవరండి?
అంతేనా? నోరా ఫతేహి.
క్లబ్ డ్యాన్సర్ కాదు, క్లబ్ ఓనర్ ఆమె.
ఆ! క్లబ్ ఓనర్ అయ్యుండి డాన్స్ చేస్తదా?
చేస్తారు కదా, ఎందుకు చేయరు? చాలామంది చేస్తారు, ఎందుకు చేయరు?
చేస్తారా? ఓకే.
ఎందుకు చేయరు?
ఓకే.
ఇప్పుడు ముందు డ్యాన్సర్గా జీవితం స్టార్ట్ చేస్తారు సార్, తర్వాత కొంతకాలానికి వాళ్ళు టేక్ ఓవర్ చేసుకుంటారు.
టేక్ ఓవర్ చేసుకుంటారా? హ్మ్.
లేకపోతే ఇప్పుడు ఇక్కడ బొటిక్స్లో పనిచేస్తారు, టైలర్లుగా ఉంటారు, తర్వాత మాస్టర్ అవుతారు.
హ్మ్.
కొంతకాలానికి ఓనర్ దగ్గర నుండి బొటిక్ వాళ్ళే తీసుకుంటారు, లేదా ఒక ఫ్రాంచైజీ పెడతారు వాళ్ళు. అలాగే వాళ్ళు స్పెషల్ అట్రాక్షన్ అవుతారు.
హ్మ్. సో, అలాంటి
వాళ్ళు డ్యాన్స్ వచ్చిన రోజు, ఈ సినిమాలో ఆమె డ్యాన్స్ చేసిన రోజు స్పెషల్ అట్రాక్షన్ అవుదా అంతే.
హ్మ్. హ్మ్. మన అజయ్ ఘోష్‌ని ఏదో పాజిటివ్ రోల్‌లో చూపించారని అనుకుంటున్నారు.
పాజిటివ్ రోల్ అని నేను చెప్పలే, అది ఏదో మిస్టేక్ అయిపోయింది.
ఆ! మిస్టేకా? ఆ!
పాజిటివ్ రోల్ కాదు, ప్రామినెంట్ రోల్ అన్నాను నేను.
హ్మ్.
అది చాలా దాన్ని ఏమని చెప్తారు, చాలా చాలా ఇంపార్టెంట్ ఉండే రోల్ అది.
అవునా? ఆ! ఓకే. కన్నడ కిషోర్ అంటే ఈయన అనుచరులుగా కన్నడ కిషోరా?
ఎవరు?
ఒకతను సత్యం రాజేష్, ఇంకొకతను మన వాసు పక్కన ఉండేవాడు.
అవినాష్ అని ఒక అబ్బాయి, కొత్త అబ్బాయి, ఆ అబ్బాయితో చేయించాను.
అవినాష్. ఆ! ఓకే. హ్మ్.
వీళ్ళు అనుచరులు అంతే ఏం కాదు, వాళ్ళంతా ఫ్యామిలీ. అదే చెప్పాను, సినిమాలో అనుచరులు ఎవరు ఉండరు, ఫ్యామిలీ.
ఉండరు. ఓకే. ఓకే.
మీరు నచ్చారంటే మీరు ఫ్యామిలీ అయిపోతారు అతనికి, అంతే.
ఓకే. హ్మ్.
అలా
అంటే అన్ని క్యారెక్టర్‌లకు గూడా అంటే వరుణ్ తేజ్ తర్వాత చెప్పాలంటే ఎవరి గురించి చెప్పుకోవచ్చు మనం ఇందులో? లీడ్ తర్వాత.
లీడ్ ఇది క్యారెక్టర్ డ్రివెన్ స్టోరీ కదా, మిగతా వాళ్ళందరూ ఆ క్యారెక్టర్ని నడిపించే వాళ్ళు అయ్యే ఉంటారు.
హ్మ్.
ఎవరి తర్వాత అంటే వీళ్ళని చెప్పి వాళ్ళని చెప్పలేదండి.
హ్మ్.
వరుణ్ తేజ్ తర్వాత అజయ్ ఘోష్ని చెప్పాలి. కొద్దో గొప్ప తక్కువ చెప్తున్నా అదే.
నవీన్ చంద్ర ఉన్నాడుగా. హ్మ్.
వరుణ్ తేజ్ తర్వాత అజయ్ ఘోష్, ఓకే, వాళ్ళిద్దరిది ఒక ప్యారలల్ జర్నీ.
హ్మ్.
వాళ్ళతో పాటు సపోర్టింగ్గా రాజేష్ అండ్ అవినాష్ అని ఉంటారు.
హ్మ్.
సో వీళ్ళు నలుగురు వచ్చేస్తారు. అటువైపు చూస్తే నవీన్ చంద్ర,
హ్మ్.
అదొక సపరేట్ ట్రాక్. అది ఏంటంటే మీరు సినిమాలు చూస్తే మీకు తెలుస్తుంది. సో నవీన్ చంద్ర కూడా ఈ మధ్యకాలంలో ఆయన చేస్తున్న అన్ని వేషాలకు భిన్నమైన ఒక క్యారెక్టర్ నవీన్ చంద్ర గారిది.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఆయన గురించి చెప్పాలి. ఇంకా యాంటగనిస్టులు చెప్పాలంటే, విలన్ల గురించి చెప్పాలంటే కన్నడ కిషోర్ గారు, జాన్ విజయ్ గారు.
హ్మ్.
సో బ్రెయిన్తో ఆలోచించే విలన్లు అది.
ఓకే.
సో అది దాని తర్వాత ఇక్కడ చూస్తే ఆ జర్నీలో మొత్తం స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఉండే meenakshi chaudhari, హీరోయిన్గా చేసిన meenakshi chaudhari, అదే జర్నీలో స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు హీరో క్యారెక్టర్తో జర్నీ చేసే సోఫియా అనబడే నోరా ఫతేహి, అందరూ
నోరా ఫతేహి. హ్మ్. సో, ఆమెది కూడా హీరోతో పాటు జర్నీ ఉంటదా? ఆ! Okay. okay.
is a part of the story.
Okay. కానీ ఇదంతా అప్పటి కాలాన్ని ఇదంతా కూడా 1970s, 80s starting అంతవరకే కదా! మీరు చెప్పినంతవరకి
58 నుండి 82 వరకు కదా
వాసు కథ.
ఆస్కర్.
ఓకే. సో, ఆ కాస్ట్యూమ్స్ కానీ ఏది కూడా రెడీమేడ్‌గా దొరికేవి కాదు.
అదే ఛాలెంజ్ ఈ సినిమాలో, ప్రతిదీ తయారు చేయాల్సిందే.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. సో, దాన్ని దాటుకొని ఆ ఛాలెంజెస్ అన్నీ కూడా చేసుకొని అందు గురించి నేను చెప్తున్నది.